హలో మాస్టరు, పట్టు వదలకు అనే గేమ్ గురించి ఇప్పుడు మాట్లాడదాం. ఈ గేమ్ చూసిన తర్వాత నాకేమనిపించింది అంటే ఇది నిజంగానే ఫెయిర్ కాదు బిగ్ బాస్ అనేది అనిపించింది. మీకు ఎంతమందికి అలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మెయిన్గా పట్టు వదలకు గేమ్ అంటే ఏందిరా అంటే అక్కడ ఫజిల్ని అయితే కంప్లీట్ చేసి తాడు రోల్ అవుతూ ఉంటుంది. ఆ రోల్ అయ్యేటప్పుడు ఆ తాడు మొత్తం పట్టుకొని అక్కడైతే నిలబడాలి. ఇక్కడ కండిషన్స్ ఏంద్రా అంటే బిగ్ బాస్ పెట్టిన కండిషన్స్ ఏంద్రా అంటే ఒకటి వచ్చి హ్యాండ్స్ స్ట్రైట్గా ఉండాలి. దాని తర్వాత మిగిలిన తాడు కింద పడకుండా నేరుగా నీ ఒళ్ళోనే అంటే నీ చేతిలోనే పడేటట్టు నువ్వు చూసుకోవాలి. ఇవి కండిషన్స్. ఇక్కడ గేమ్ ఎవరెవరు ఆడారు అంటే ఫస్ట్ ఫజిల్ కంప్లీట్ చేసిన సంజన వచ్చి తాడుని రోల్ చేసుకుంటుంది, అంటే చుట్టుకుంటుంది అనమాట. అది రాంగ్ అని బిగ్ బాస్ చెప్తాడు. చెప్పిన తర్వాత తను పట్టుకుంటుంది. ఇక్కడ మనం మాట్లాడదాం మెయిన్గా తనూజ అండ్ సంజన వాళ్ళిద్దరూ హ్యాండ్స్ వంచారు అని చెప్పి బెండ్ అయ్యాయి అని చెప్పి వాళ్ళిద్దరిని అవుట్ చేశారు, ఒకేసారి అవుట్ చేశారు. వాళ్ళిద్దరిలో ఫస్ట్ ఫజిల్ కంప్లీట్ చేసింది ఎవరు? సంజన. అది పక్కన పెడదాం. అయితే ఇక్కడ భరణి అన్న ఫజిల్ కంప్లీట్ చేశాడు, చివరిలో పోయి మొత్తం తీసుకొని పట్టుకున్నాడు. పట్టుకున్న తర్వాత ఆ మొత్తం తీసుకొచ్చి ఆ ఒళ్ళో పడిందా? లేదు కదా. మిగతా అంతా వెనకేలాడుతుంది, ముందేలాడుతుంది, పక్కన ఎలాడుతుంది. సరే, అది కింద పడలేదు కాబట్టి డెమాన్ పవన్ అక్కడ భరణికి విన్ ఇచ్చాడు. ఒకవేళ అది ఫెయిరా కాదా అని పక్కన పెడితే తన దృష్టిలో తాడు కింద పడలేదు కాబట్టి అంత చేతిలోనే లేదు, ఒక పక్కన అటు ఇటు ఎలాడుతుంది, కింద నేలకి భూమికి తగలలేదు కాబట్టి విన్ ఇచ్చాడు అనుకోండి. సుమన్ శెట్టి ఎలాగో ఫజిల్ కంప్లీట్ చేయలేదు కాబట్టి ఫోర్త్ ప్లేస్, అది పర్ఫెక్ట్. అలాగే భరణి అన్న ఎంతో కొంత కంప్లీట్ చేశాడు కాబట్టి ఫస్ట్ ప్లేస్ 100 పాయింట్స్. ఇక్కడ తనూజాకి అలాగే సంజనాకి వీళ్ళిద్దరిలో ఎవరు సెకండ్ ప్లేసు అంటే నా అభిప్రాయం ప్రకారం సంజన సెకండ్ ప్లేస్. ఎందుకంటే ఫజిల్ని ఫస్ట్ కంప్లీట్ చేసింది, తాడు తీసుకొచ్చి పట్టుకునింది. అంటే పట్టుకోవడం ఇన్ the sense తాడు పట్టుకోవడం సెకండే, కానీ తాడు పట్టుకోవడం లెక్క కాదు కదా. చివరిలో పోయి తాడు పట్టుకుని నువ్వు ఉన్నా సరే లెక్కే, ఆ గేమ్ లెక్కే. అంటే పజిల్ని ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళకి ఇవ్వాలి. ఇద్దరిని ఒకేసారి అవుట్ చేస్తారు డెమాన్ పవన్. అలాంటప్పుడు పజిల్ ఎవరైతే ముందుగా కంప్లీట్ చేస్తారో వాళ్ళకి సెకండ్ ప్లేస్ ఇవ్వాలి. కానీ అక్కడ తనూజాకి ఇచ్చారు. నాకు అక్కడ ఫెయిర్ కాదనిపించింది. అలా తనూజాకైతే సెకండ్ ప్లేస్ 80 పాయింట్లు, థర్డ్ ప్లేస్ సంజన 60 పాయింట్లు ఇచ్చాడు. అక్కడ నాకు సంజనాకి సెకండ్ ప్లేస్ ఇచ్చి ఉంటే నాకైతే గుడ్, సంచాలకంగా కరెక్ట్గా చేశాడు డెమాన్ పవన్ అనిపించేది. కానీ ఇక్కడ ఇది నిజంగానే ఫెయిర్ కాదు బిగ్ బాస్ అనేది నాకు అనిపించింది.